Millets with మొలకల ఇడ్లీ అండి. ఈరోజు మీకు చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేసేయండి.
Hello friends, welcome to my channel. Intiki lakshmi illalu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు మిల్లెట్స్ ఇడ్లీ విత్ మొలకలు, ఇంకా మొలకలు ఇలా శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. కడిగేసి నానబెట్టి మొక్కొచ్చినవి కడిగేసి ఇలా బౌల్లో ఉంచుకున్నాను. ఇదిగో మొక్కొచ్చినవి తీసేసి ఇలా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటానండి మొప్పెట్టివి. దీని మీద ఒక టవల్, ఒక కర్చీఫ్ తడిపేసేసి వేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. అవి ఎండిపోకుండా ఉంటాయి అవి. ఇది చూసారా, అది మొలకలు ఇందులో వేసాను. మిర్చి ఇన్ని మొలకలు ఇడ్లీ పిండిలో వేసాను అనమాట. అవి ఇలా ఉన్నాయి. అది కొర్రలు వేరే నానబెట్టానండి, మినపప్పు వేరే నానబెట్టాను. మినపప్పు మెత్తగా రుబ్బుకుని దాని తర్వాత ఇడ్లీ రవ్వలాగే కొర్రలు కూడా రుబ్బేసి ఇందులో కలిపేసానండి. రాత్రి బాగా ఫర్మెంటేషన్ అయింది. దాని తర్వాత మార్నింగ్ ఇడ్లీ వేద్దామని ఇందులో మొలకలు కూడా వేసాను అనమాట. ఎమ్మీగా ఉంటుంది. దానికోసమని అల్లం చట్నీ రెడీ చేస్తున్నాను. అల్లం నేను చట్నీ చేద్దామని రెడీ చేస్తున్నాను. దానికోసం చింతపండు జ్యూస్ కూడా ఉడకబెట్టుకున్నాను పక్క నుంచి. ఆల్రెడీ ఇందులో వేసాను, తక్కువైతే కలుపుకోవడానికి అది మళ్ళీ ఉడకబెడుతున్నాను వేడి నీళ్ళు. ఇలా చేస్తే 2 డేస్ నిల్వ ఉంటుంది పచ్చడి, లేకపోతే పాడైపోతుంది కదా. అందుకని దీనికి పుట్నాపప్పు కూడా చట్నీ చేస్తున్నాను. ఇడ్లీ కోసం ఇలా రెడీ చేస్తాను అనమాట. హెల్దీ హెల్దీ సాల్ట్ వేసాను పిండిలో, మొలకలు వేసాను. ఇడ్లీ పెడతాను ఇప్పుడు. ఇడ్లీ రేకుల్లోని ఇలా వేస్తాను. ఆ ఇడ్లీ రేకులకి కొంచెం నెయ్యి రాసుకోవచ్చండి. నేనేమో వచ్చి ఆయిల్ రాస్తాను, వేరుశనగ నూనె రాసాను కొంచెం. ఇలాగా ఇడ్లీ రేకులు వేసేసుకుని పిండి మనకి ఒక్కొక్కసారి చూసారా ఇడ్లీలు కొంచెం గుల్ల అంటుకుపోయినట్టు వస్తాయి కదా, మధ్యలో ముక్క మిస్ అయినట్టుగాను అంటుకుపోయి. అప్పుడు ఏం చేయాలంటే కిందన రేకులకి అడుగును కూడా కొంచెం ఆయిల్ రాయాలండి. ఈ రేకులకి బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ ఆయిల్ రాసుకోవాలి. మళ్ళీ ఇంకో టిప్ ఏంటి అంటే నాకు తెలీదు, ఒకసారి పెట్టేస్తుంటాం అలా పెడితే అలాగా, అలా కాదు, హోల్స్ కనుక హోల్స్ రావాలేమని పెట్టేస్తాం, అలా కాదు. ఇడ్లీ మీదకి ఇలాగా ఇడ్లీలు ఎలా ఉన్నాయి కదా, ఇడ్లీ రేకు మీదకి హోల్స్, ఈ పిండి మీదకి హోల్స్ ఒక ఇలా రావాలన్నమాట. ఈ పిండి మీదకి ఈ పిండి మీదకి ఈ పిండి మీదకి హోల్ రావాలి, అలాగే ఈ పిండి మీదకి హోల్ రావాలి. అలా అప్పుడే ఇడ్లీలు బాగా ఉడుకుతాయండి, అంటుకోకుండా కూడా వస్తాయి.
అనుకుంటాం ఈ హోల్స్ హోల్స్ ఉండాలేమో అని అనుకుంటాం కదా, కాదు, ఇడ్లీ మీదకి హోల్ రావాలి అంటే ఇలా అలా అనమాట. అప్పుడు బాగా ఉడుకుతాయట. నాకు ముందు తెలియదు, అనుభవంతో వచ్చింది కొంచెం కొంచెం నేను చూస్తే. ఇలా పెట్టాం కదా ఈ హోలు ఇలా అనమాట. ఈ హోల్ మీదకి ఈ ఇడ్లీ ఇలా రావాలన్నమాట. దీనికోసం అల్లం చట్నీ, పుట్నాల చట్నీ చేస్తున్నానండి. పుట్నాల పప్పు చట్నీని. కొబ్బరి వేయట్లేదు, కొబ్బరి అస్మాన్ బురుగు పట్టేస్తుంది కొబ్బరి అనేసి పల్లీలు కూడా చేయట్లేదు ఈసారి, ఇటు పుట్నాల పప్పే. ఇలా మొలకలు తిన్నట్టు అయిపోతే మొలకలు కూడా ఉడికిపోతాయి కదా.
ఈ డబ్బా చూసి నవ్వకండి, ఈ డబ్బా ఏంటా అని. నాకు ప్రాబ్లం వస్తే ఆ డబ్బా వాడుతున్నాను అనమాట. ఆ డబ్బా ఏమైందంటే ఒకసారి ఇడ్లీ స్టాండ్కి గిన్నె వేరే ఉండేదండి. ఆ ఇడ్లీ స్టాండ్ ఉండే గిన్నెతోటి, స్టాండ్తో వచ్చిన గిన్నెతోటి ఇడ్లీలు పెడుతుంటే ఇడ్లీలన్నీ పాడైపోతున్నాయి అనమాట. మొత్తం ఇడ్లీలు నీరు అయిపోయి పాడైపోవడం మొదలుపెట్టాయి. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక నాకు ఎన్నిసార్లు చేసినా ఇడ్లీలు పాడైపోతున్నాయి. అప్పుడు చాలా రోజులు ఇడ్లీలు మానేస్తాను. కొత్త స్టాండ్ కొత్త గిన్నె కొనుక్కున్నాం, ఇడ్లీలు రావట్లేదు ఏంటో అని. ఒకసారి ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, ఇడ్లీ చేద్దామని చేస్తే మళ్ళీ పాడైపోయాయి. అప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వలేదు నాకు. గబగబా ఇంకో గిన్నె తీసి ఎందుకు రావట్లేదని వేరేలాగా డబ్బా ఒకటి రెడీగా ఉంటే డబ్బా సామాను ఖాళీ చేసేసి అందులోని ఇడ్లీ స్టాండ్ పెట్టాను అనమాట. మళ్ళీ ఇడ్లీ వేసి ఇడ్లీ స్టాండ్ పెట్టాను. అప్పుడు బాగా ఉడికాయి అనమాట. అప్పటి నుంచి ఆ ఇడ్లీ స్టాండ్కి ఆ గిన్నె వాడుతున్నాను. రీజన్ ఏంటి అంటే ఇడ్లీ స్టాండ్కి ఆ గిన్నె ఇరుకైపోయింది. ఆ స్టాండ్కి ఆ గిన్నె అంతా గిన్నెకి సమంగా అయిపోయింది అనమాట. గిన్నెకి ఆ పక్కన స్టాండ్కి ఖాళీ లేక అలా ఇడ్లీ ముద్ద ముద్ద అయిపోయాయి అనమాట. అప్పటి నుంచి ఇలాగ వాడుతున్నాను. అప్పటి నుంచి ఈ డబ్బా అలా ఉంచేస్తున్నాను. ఇలా వాడిన కొన్నాళ్ళకి నేను యూఎస్ వెళ్ళిపోవాల్సి వచ్చింది. అప్పటి నుంచి ఇంకో ఇడ్లీ పాత్ర కొనలేదు, ఇడ్లీ స్టాండ్ గిన్నె నేను. అప్పటి నుంచి ఇదే వాడేస్తున్నానండి. అక్కడ యూఎస్లో అయితే 2-3 ఉన్నాయి నాకు ఇడ్లీ పాత్రలు. ఇక్కడ ఏం సరే ఎప్పుడో ఒకసారి వాడుతున్నాం కదా అని ఇంక ఇదే వాడుతున్నాను. ఇక్కడ ఉన్న సామాన్లు అన్నీ పైన పెట్టేస్తాను అనమాట, వాడట్లేదు అనేసి లిమిటెడ్ సామాన్లే ఉంచుకున్నాను అనమాట. బాగుందా అని ఐడియా చూసి నవ్వకండి, ఇడ్లీ పాత్ర బదులు వాడేస్తున్నారు ఏంటంటే. ఇప్పుడు కూడా కొనలేదు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ రోజులు ఉండట్లే కదా, ఇటు వెళ్ళిపోతాం కదా అన్నట్టు అదే డబ్బా వాడేస్తున్నాను అనమాట. ప్లీజ్ చూసి నవ్వకండి నా ఐడియాని చూసి. ఏమంటారండి, ఐడియా బాగుందంటారా లేక కాదంటారా? అప్పటికప్పుడు ఎక్కడ పరిగెడతాం, గెస్ట్లు వచ్చేస్తున్నారు ఇంటికి, ఇడ్లీ పాత్ర లేదు. సరే అని ఉన్నదానితో అడ్జస్ట్ ఏదో ఐడియా వచ్చి అది చేశాను అనమాట.
సరే, మిల్లెట్స్ అండ్ మొలకల ఇడ్లీ అండ్ పుట్నాల పప్పు చట్నీ అండ్ అల్లం చట్నీ. ఇవి మామూలు ఇడ్లీలా తెల్లగా ఉండవండి, అవి ఇడ్లీలాగా. అందులో అన్పాలిష్డ్ మిల్లెట్స్ అనమాట. అవి కొర్రలు శుభ్రంగా కడిగి మిక్సీ ఆడడం వల్ల కలర్ కూడా అలా వచ్చాయి. అందులో మొలకలు ఒకటి వేస్తాను కదా, అందులో వైట్గా లేవు అనుకోకండి, తెల్లగా లేవు ఇడ్లీలని. మొలకలు చూసారా, వాటితో పాటు ఉడికిపోయే ఇడ్లీలతో పాటు. మీరు కూడా ట్రై చేయండి నచ్చితే.